కొబ్బరి కోరు మామిడికాయ తురుము వేసుకొని పొడి పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా. వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి మరి. హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు నేను మీకు మామిడికాయ కొబ్బరికాయ పచ్చడిని, పొడి పచ్చడిని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనకి వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి ఇలా మనం పుల్ల పుల్లగా తింటే చాలా ఇష్టంగా కొంచెం తినే వాళ్ళు కూడా ఎక్కువ అన్నం అయితే తింటూ ఉంటారు. అయితే ఈరోజు నేను మనకి పునాసకాయలు అయితే ఇప్పుడు దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను మామిడికాయ అలాగే పునాసకాయతో కలిపి పచ్చడి అయితే చేయాలనుకుంటున్నాను. పొడి పచ్చడి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవే పునాసకాయలు అంటే ఏంటో అనుకుంటారు, మేమైతే పునాసకాయలు అని పిలుస్తాం. మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇవే మామిడికాయలు అనమాట. ఇవి మనకి సంవత్సరానికి రెండు సార్లు కాపు అయితే వస్తుంది అనమాట. మా తోటలో ఉన్న ఈ మామిడికాయలు నిన్న నేను కోసుకొచ్చాను. ఈరోజు మీకు కొబ్బరికాయ పొడి పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా. ఇదిగోండి, కొబ్బరికాయలు కూడా తీసి పెట్టుకున్నాను. మనకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి పులుపుకు సరిపడినంత మామిడికాయ అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ రెండు కొబ్బరికాయలు తీసుకుంటున్నాను కాబట్టి ఒక మామిడికాయ సరిపోతుంది. ఒక ముప్పై ముప్పై దాకా పచ్చిమిర్చి వేసుకోవాలి. పులుపు కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది అనమాట. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అని చూపిస్తా. అయితే నేను ఇక్కడ మిక్సీలో వేయట్లేదండి కొబ్బరికాయ ముక్కల్ని. ఈ కొబ్బరి కూరతో అయితే కూర చూపిస్తాను. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, పొడి పొడిలాడితే చాలా బాగుంటుంది, ఎక్కడ మెత్తగా ఉండదు అన్నమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ కొబ్బరికాయని రెండు ముక్కలుగా కట్ చేసి కొట్టుకుందాము. కొట్టుకున్న తర్వాత మనం కొబ్బరి కూర అయితే కోరుకోవాల్సి ఉంటుంది అనమాట. దీన్ని రెండు ముక్కలుగా కొట్టేసుకుంటే సరిపోతుంది. ముక్కలుగా కొట్టుకున్న ఈ నాలుగు చెక్కలండి, అంటే నేను రెండు కాయలు తీసుకుంటున్నాను కాబట్టి నాలుగు చెక్కలు. దీని మీద ఉన్న ఈ పైన ఈ పీస్ అంతా తీసేసుకోవాలి. మనం కోరేటప్పుడు అందులో పడకుండా ఉంటుంది అనమాట. ఇలా నీట్గా తీసుకున్న తర్వాత ఈ నాలుగు చెక్కలు పెట్టుకొని, ఇదిగోండి ఇది కొబ్బరి కూర. దీనికి ఒక సైడ్ ప్లేట్ ఇలా వచ్చేలా పెట్టుకుందాం. ముందుగా ఇలా పెట్టేసుకొని ఇలా రౌండ్గా పగిలితే మనకు నీట్గా కొబ్బరి కూర అనేది వస్తుంది అనమాట. ఇలా చేసుకోవడం వల్ల పచ్చడి అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. చూడండి, ఇది మనకి ఎలా వస్తుందంటే ఇది చూసారు కదా, ఇలా మెత్తగా కాకుండా చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల పొడి పొడిలాడుతూ ఉంటుంది పచ్చడి అనేది. మొత్తాన్ని ఇలా కోరుకోవాలన్నమాట. మీకు చూపిస్తా. ఇలా కోరుకోవడం వల్ల పచ్చడి అనేది మెత్తగా కాకుండా ఉంటుంది, పొడి పొడిలాడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఎక్కువ గుళ్ళకు వెళ్తూ ఉంటాము, శ్రావణ మాసం అనగానే గుడికి వెళ్తూ ఉంటాము. లేదంటే ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి, నెక్స్ట్ వచ్చేది వినాయక చవితి కాబట్టి వినాయకుడి దగ్గర కొబ్బరికాయలు అవి కొడుతూ ఉంటాం కదండి. ఊరికే మనకి పల్లె టిఫిన్ చట్నీస్ కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట పచ్చళ్ళు. ఇది వారం రోజుల నుంచి పది రోజులు అయితే నిల్వ ఉంటుందండి.
నేను చెప్పిన విధంగా చేయండి, కంపల్సరీ వన్ వీక్ అనేది స్టోరేజ్ అయితే ఉంటుంది. నేను ఒక్కసారి చేసి పెడతాను, ఒక వన్ వీక్ వరకు మంచిగా మనం ఫస్ట్ రోజు అయితే ఎలా ఉందో సెవెన్ డేస్ తర్వాత కూడా మనకు అలాగే ఉంటుంది. చూసారు కదా, ఇలా అయితే వస్తుంది అనమాట. మనకి మిక్సీలో వేస్తే కనుక మెత్తగా అయిపోతుంది, అలా కాకుండా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. కొంచెం కష్టంతో ఉన్న పనే అనమాట, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏంటంటే మనం చెయ్యాలని అనుకుంటే కష్టం కూడా చాలా ఇష్టంగా చేసేస్తాం కదా, ఇది కూడా అలా అనుకొని ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర ఉంటే ఇది, దీని పేరు వచ్చేసి కొబ్బరి కూర అండి. మనకి జాతరలో అలాంటి ప్లేసుల్లో దొరికితే ఎక్కువ, ఆంధ్ర సైడ్ దొరికితే, తెలంగాణ సైడ్ చాలా తక్కువ, నేను చూడలేదు ఎక్కడ. ఒకవేళ దొరికితే కూడా లక్కీ అనుకోవాలి ఒక రకంగా. నేను ఇది ఆంధ్ర నుంచి తెప్పించుకున్నాను. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు ఆప్షన్ కింద హైప్ అని వస్తుందన్నమాట. ఆప్షన్ మీద క్లిక్ చేశారనుకోండి పాయింట్స్ అనేవి చూపిస్తుంది. ఆ పాయింట్స్ మీద మీరు క్లిక్ చేస్తే ఈ వీడియో ఇంకొక పది మందికి యూట్యూబ్ వాళ్ళే పంపిస్తారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. లైక్ కొట్టగానే కామెంట్ పక్కన రెండు డాట్స్ కనిపిస్తాయి. ఆ డాట్స్ పైన క్లిక్ చేస్తే హైప్ అని వస్తుంది. హైప్ మీద క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయి అనమాట. వన్ పాయింట్ వన్ అని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్ మీద క్లిక్ చేస్తే మీకు నచ్చితే ఈ వీడియో నాకు ఆ పాయింట్స్ మీరు ఇచ్చినట్టు అనమాట. మీరు ఎంతమంది అలా క్లిక్ చేస్తే ఆ పాయింట్స్ అనే దాన్ని చూసి యూట్యూబ్ వాళ్ళు అది ఈ వీడియోని ఇంకొక పది మందికి కానీ వంద మందికి కానీ పంపే అవకాశం ఉంటుంది అనమాట. మీ నుంచి ఇంకో పది మందికి వెళ్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ హైప్ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. నా ఛానల్ ఇంకో కొంచెం ముందుకెళ్ళే అవకాశాన్ని మీరు నాకు ఇవ్వండి. ఇలాగే నాలుగు చెక్కల్ని కోరుకోవాలండి. కొబ్బరి మొత్తాన్ని ఇలా చూడండి, ఇలా అయితే కోరుకున్నాను అనమాట. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనకి పచ్చడి కూడా అలాగే పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇది మనం పక్కకు పెట్టేసుకుందాం. పక్కకు పెట్టుకొని మనం తీసుకున్నాం కదా ఒక మామిడికాయని అయితే తీసుకుంటున్నాను. నేను రెండు కొబ్బరికాయలకి ఒక మామిడికాయని తీసుకుంటున్నాను. ఫస్ట్ దీన్ని పీల్ చేసేసుకోవాలన్నమాట. దీని తొక్కని తీసేసుకుందాము, ఎందుకంటే మనం ఇక్కడ మిక్సీ దీన్ని కూడా మిక్సీ వేయట్లేదు, దీంతో తీసుకుంటాం అనమాట. అందుకని చెప్పేసి ఇది కొంచెం ముగ్గింది, వేరే కాయనైతే తీసుకుందాం. ఇదిగోండి, ఇది కూడా లైట్గా ముగ్గే ఉంది, ఎందుకంటే ఇంకా మనకి మామిడికాయలు అయిపోయే సీజన్ ఇవి. వీటిని మొత్తం తొక్కనైతే రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని పీల్ చేసుకున్న తర్వాత, తొక్కని తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి చిన్నగా ఉన్న సైడ్ని పెద్దగా హోల్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ కాకుండా ఈ సైడ్ని మనం తురుముకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల మనకి పచ్చడి చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. చిన్న చిన్నగా తురుముకోవాలండి, మనకి పొడవు అవసరం లేదు ఇది, అందుకే ఎలా అయినా తురుమొచ్చు. మనకు కావాల్సింది తురుము అనమాట. ఇదిగోండి ఇలా కాయ కూడా చూసారా, కొంచెం మనకి ఎల్లో వచ్చేసింది, అంటే పండిపోవడానికి దగ్గరగా వచ్చింది అనమాట. ఇంక ఈ కాయలు కూడా అయిపోయే సీజను, ఈ పునాస్ మామిడికాయలు కూడా అయిపోతాయండి. కానీ ఇది చాలా పుల్లగా ఉంటుంది, మనం పప్పులో వేసుకోవచ్చు. ఇది ఇదే పచ్చడిని మనం మిక్సీలో వేసి కూడా చేసుకోవచ్చు, అది మెత్తగా ఉంటుంది అనమాట. ఇది పొడి పచ్చడి, మనకి కోరు పొడి పచ్చడి, మామిడికాయ కోరు కొబ్బరికాయ పొడి పచ్చడి అండి.
ఇలా చేసుకోవడం వల్ల వాటర్ అనేది వచ్చేస్తుంది మనకి సైడ్కి. కొంచెం ఆ వాటర్ని కట్ చేసి తీసుకొని మనం అందులో అయితే కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తాన్ని కోరుకున్నాము. నేను కోసినప్పుడు కాయ పచ్చిగానే కనిపించిందండి. సరేలే పచ్చిగానే ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇది లైట్గా పండు అయితే అయింది. పండడం వల్ల మనం కోరిన తర్వాత ఇలా వాటర్ అయితే వచ్చేస్తుంది. దీన్ని కొంచెం పిండేసి తీసుకుందాం. మరీ అంత వాటర్ వస్తే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి కాబట్టి కొంచెం దీన్ని ఇలా నీట్గా మొత్తం చెక్కేసుకోవాలన్నమాట. లైట్గా ఇలా పిండుతున్నానండి, ఎందుకంటే ఈ వాటర్ వల్ల కొంచెం నేను పిండి వేసుకున్న తర్వాత ఈ కొబ్బరిలోనే వేసేసుకోవాలండి. వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వేసుకుంటే స్మెల్ వస్తుంది కొంచెం. ఇప్పుడు మన సాల్ట్ని అయితే వేసేసుకోవాలండి. సరిపడినంత సాల్ట్ని అయితే వేసేసుకొని ఒకసారి మనం పచ్చిమిరపకాయలు మిక్సీ పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని అయితే ఒకటి మిక్సీ పెట్టుకోవాలండి. దీన్ని మనం పేస్ట్ చేయలేం కాబట్టి కచ్చా పచ్చాగా మిక్సీ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ముక్కలు చేసేసుకొని వేసుకున్నాం అనుకోండి, ఆ కూరలో ఈ పచ్చిమిర్చిని కూడా కలుపుకోవాలి. అలాగే మనకి ఇక్కడ పచ్చిమిర్చి అనేది ఎక్కువ పడతాయి. ఎందుకు అంటే మనం ఇక్కడ మామిడికాయ వేస్తున్నాం కాబట్టి ఆ పులుపుకి ఈ కారం అనేది తగ్గట్టుగా వేసుకుంటేనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీ చేసుకుందాం. కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. మీకు మనకి మార్కెట్లలో కానీ సూపర్ మార్కెట్లలో కానీ ఇవి మనకి మామిడికాయలు అయితే దొరుకుతాయి. కొంచెం నొక్కి చూసి తెచ్చుకోండి. నేను నిన్న చెట్టు మించి కోసినప్పుడు బాగానే అనిపించినవి, పచ్చిగానే ఉంటాయేమో అనుకున్నాను, కానీ లోపలైతే కొంచెం పండు కింద అయిపోయింది అనమాట. కొంచెం చిన్న కాయలు చూసి తెచ్చుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం ఈ మిర్చిని కచ్చా పచ్చగా. పచ్చిమిర్చిని ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనకి కొంచెం ముక్క చెక్క కింద అయితే ఉండాలన్నమాట. దీన్ని మొత్తాన్ని ఇప్పుడు అందులో కలిపేసుకుందాం. మనం కొబ్బరి కోరు, మామిడికాయ కోరు, పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా పట్టుకున్న పేస్ట్ అనమాట. ఈ మూడింటిని మిక్స్ చేసి కలుపుకోవాలి. తర్వాత మనం తాలింపు వేసుకుందాం. తాలింపు దినుసులు అందరికీ తెలిసినవే కాబట్టి నేను ఇక్కడ చూపించలేదనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఈ మూడు మిశ్రమాలని కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలండి. అన్నీ సమానంగా కలవాలి కదా, అందుకని మొత్తాన్ని ఇలా బాగా మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. సారీ, మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం తాలింపు దినుసులను అయితే రెడీ చేసుకుందాం. కావలసిన తాలింపు దినుసులు నేను ఇక్కడ మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి, ఎల్లుల్లిపాయలు లైట్గా దంచండి, లేదంటే పేలుతాయి అనమాట. కరివేపాకు, ఎండుమిరపకాయలండి. తర్వాత పొట్టు మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు అండి. ఇవి వేసుకోవడం వల్ల పచ్చడి అనేది ఇంకా మరింత టేస్ట్గా కనిపిస్తుంది. అలాగే కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. కానీ వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు కొంచెం లేట్గా ఎగుతాయి కాబట్టి ముందు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
నెక్స్ట్ ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే పొట్టు మినపప్పును వేసుకొని బాగా వేయించుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత మనం వెల్లుల్లి ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకును వేసుకుందాం. ముందుగానే వేసుకుంటే కనుక మనకి ఇక్కడ ఎండుమిరపకాయ అనేది మాడిపోతుందండి, తాలింపు వేగకుండా ఉండిపోతుంది. అన్నీ పర్ఫెక్ట్గా వేగితేనే మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకనేసి ముందు వీటిని బాగా వేయించుకోవాలి. ఎల్లుల్లిపాయ ఎంత ఎక్కువ వేసుకుంటే పచ్చడి అనేది అంత బాగుంటుంది. నేను దగ్గర దగ్గరగా ఇక్కడ పది రేకులను అయితే రేకలను అయితే వేసాను అనమాట. ఇది బాగా వేయించేసుకుందాం. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అలాగే నేను ఈరోజు దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయనే మీకు ఇక్కడ పచ్చడిగా చేయడం అయితే చూపించడం జరుగుతుంది. నిన్న నేను తోటలోంచి కోసుకొచ్చిన మామిడికాయను పచ్చడి చేస్తున్నాను అనమాట. మీరు కంపల్సరీ లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే మేము కూడా ముందు ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే మాకు ఉంటుందన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనకి కొంచెం అన్నీ వేగాయి కదండి. ఇప్పుడు మనం ఎండుమిరపకాయని కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఇలా అన్నిటినీ బాగా దోరగా వేయించుకోవాలండి. అప్పుడే మనకి మంచి స్మెల్, తాలింపు వేగేటప్పుడు కూడా ఒక స్మెల్ మంచిగా వస్తుందన్నమాట. పర్ఫెక్ట్గా వేయించుకోవాలి తాలింపుల్ని. పుల్ల పుల్లగా పచ్చడి కలుపుకొని తింటుంటే అక్కడక్కడ కమ్మగా తాలింపు తగులుతుంటే భలే ఉంటుంది నోటికి. అందుకే తాలింపు ఎక్కువ వేసుకోండి అని చెప్తున్నాను. నేను ఎక్కువగానే వేస్తాను తాలింపులు. మీకు ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు సరి చేసుకోవచ్చు అనమాట. మామిడికాయ వేసినందుకు పుల్ల పుల్లగా భలే ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం ఈ తాలింపుని వేసేద్దాం ఇందులోని. మనకన్నీ ఇప్పుడు కరెక్ట్గా వేగినాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని దీన్ని అయితే వేసేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న కొబ్బరి, మామిడికాయ, పచ్చిమిరపకాయల పేస్ట్ కలిపి పెట్టుకున్న ఈ కొబ్బరి తురుమును అయితే ఇందులో వేసేసుకుందాం. తాలింపు అంతా ఈ పచ్చడిలో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలండి. నేను ఇక్కడ పసుపు వేయడాన్ని మర్చిపోయాను, అందుకని చెప్పేసి పక్కన ఒక గిన్నెలో ఆయిల్ పెట్టుకొని అందులో పసుపు వేసి ఇందులో కలుపుతానండి. లేదంటే మనం ఇలా డైరెక్ట్గా పసుపు కానీ వేసామంటే పచ్చడి పసుపు వాసన అనేది వస్తుంది. నూనెలో ఎప్పుడైతే పసుపు వేగుతుందో అప్పుడు మనకి పసుపు వాసన అనేది రాదండి. నేను తాలింపులో వేద్దామని మర్చిపోయాను అనమాట, అందుకని మీకు చెప్తున్నాను. పసుపు ఇక్కడ నేను సపరేట్గా వేసి చూపిస్తాను మీకు. నేను సైడ్ స్టవ్ మీద నూనె, వేడి నూనె పెట్టుకొని అందులో అయితే పసుపు వేసి, పసుపు వేగిన తర్వాత ఇందులో అయితే కలుపుతున్నానండి. మర్చిపోయినందువల్ల మళ్ళీ వేయాల్సి వచ్చిందనమాట. మీరు డైరెక్ట్గా మాత్రం వేయకండి, తాలింపులోనే వేసుకోండి. తాలింపులో వేసుకుంటేనే మనకి పసుపు అనేది స్మెల్ రాకుండా ఉంటుంది.
చూడండి, ఇప్పుడు కలర్ఫుల్గా కనిపిస్తుంది, చూడగానే తినాలి అని అనిపిస్తుంది అనమాట. ఈ పసుపు కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది కొంచెం మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుంది అనమాట. అప్పుడు మనకి పచ్చడి అనేది బాగా పొడి పొడిగా తయారవుతుంది. లాస్ట్ వరకు చూడండి, వీడియోని స్కిప్ చేయకండి. స్కిప్ చేయటం వల్ల అర్థం కాదనమాట. తాలింపు వేస్తే అయిపోయిందని అనుకోవద్దు. లాస్ట్ వరకు చూస్తేనే కదా ఏంటి అనేది క్లియర్గా తెలిసేది. మీరు ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా ఈ పచ్చడిని అడుగంటకుండా ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను కూడా సిమ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పసుపు అనేది దీనికి బాగా పడుతుంది. మనం మధ్య మధ్యలో కదుపుకుంటూ దీన్ని పొడిబారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు ఏమైనా సరిపోయినట్టు అనిపించకపోతే మీరు ఇప్పుడే యాడ్ చేసుకోండి, చూసుకొని మళ్ళీ తర్వాత వేసుకుంటే మాత్రం అవ్వదన్నమాట. కొంచెం ఉప్పు అయితే చూస్తాను నేను కూడా. లైట్గా ఉప్పు అయితే పడుతుందండి. మామిడికాయ వల్ల ఉప్పు అనేది సరిపోదు అనమాట. అన్నంలోకి తగ్గుతుంది, మనం నార్మల్గా తినడానికైతే సరిపోతుంది. మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఈ వాటర్ కొంచెం మనకి ఈ కొబ్బరిలో వాటర్ ఉన్నప్పుడే వేసుకోవాలి, అప్పుడే అంతా లాక్కుంటుంది అనమాట. పొడి బారిన పొడి పొడి పొడిగా అయిపోయిన తర్వాత వేసుకున్నా కూడా అంత మిక్స్ అవ్వదు మనకి. స్టవ్ అనేది ఇప్పుడు నేను సిమ్లో పెట్టుకుంటాను. ఇంకా ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో పక్కన కామెంట్ దగ్గర మీరు లైక్ చేసిన వెంటనే హైప్ అనే ఆప్షను రెండు డాట్స్ అయితే కనిపిస్తాయి కామెంట్స్ పక్కన. దాని మీద క్లిక్ చేస్తే మీకు హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే అక్కడ పాయింట్స్ అనేది చూపిస్తుందండి. మీకు ఇష్టం అయితే పాయింట్స్ ఇవ్వండి. ఇవ్వడం వల్ల యూట్యూబ్ ఇంకొక పది మందికి ఈ వీడియోని షేర్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.